హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను గోల్డ్ షాప్కి బయలుదేరుతున్నానండి. గోల్డ్ షాప్కి బయలుదేరి ఏం కొన్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను నేను. ఈ విధంగా డైరెక్ట్గా గోల్డ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. దానికి తోడు ఇప్పుడు నాకు అవసరం పడింది గోల్డ్ షాప్కి వెళ్ళాలని. అందుకోసం మేము ఉండేదైతే ప్రజెంట్ నెల్లూరులో అండి. చాలామంది అడుగుతున్నారు నన్ను కామెంట్లోకి వచ్చి కావాలో ఎక్కడ కానీ. ప్రజెంట్ నెల్లూరులో ఉన్నాము, అయినా కూడా గోల్డ్ కావాలంటే నేను కావలికి వచ్చే తీసుకుంటాను. అది నేనేం కొన్నాననేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. నన్ను అడుగుతున్నారు చాలామంది, మీరు ఎక్కడండి గోల్డ్ తీసుకునేదని వీడియోస్లో కామెంట్లో. నేను ఇదేనండి విష్ణాలయం వీధిలో రైట్ సైడ్ ఫస్ట్ షాప్ ఉంటుంది, నల్లూరు జ్యువెలర్స్. ఇక్కడ కొంటాను ఏదైనా కూడా. ఇక్కడ గొలుసులు కానీ, ఫ్యాన్సీ గొలుసులు కానీ, మామూలు వెండి గొలుసులు కానీ, గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ చాలా బాగుంటాయి. ఎన్ని రకాల మోడల్స్ కావాలన్నా వీళ్ళ షాప్లో చాలా ఎక్కువే ఉంటాయి. గోల్డ్ కూడా మనం ఎక్కడైనా చూసి సేమ్ పర్టికులర్ అదే మోడల్ కావాలన్నా కూడా వీళ్ళు తయారు చేసిస్తారండి. అంటే మనం ఆన్లైన్లో చూసిన మోడల్ కానీ, యూట్యూబ్లో మోడల్ కానీ, ఎక్కడైనా సంథింగ్ చూస్తే సేమ్ మోడల్ కూడా వీళ్ళు తయారు చేసిస్తారు. నేనైతే ఎక్కువ పర్సెంట్ అట్లాగే అక్కడ ఉన్నవైతే డైరెక్ట్గా కొనుక్కోను. నేను ఏదైనా నచ్చితే బయట సేమ్ మోడల్ కావాలని చెప్పేసి ఇస్తే వాళ్ళు ఆ మోడల్ తయారు చేసిస్తారు. ఇప్పుడు నేనేం కొన్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చూడండి, నేనేం తీసుకున్నానంటే మువ్వలు తీసుకున్నానండి, అంటే గొలుసులు. ఏమేం గొలుసులు తీసుకున్నాను అనేది చూపిస్తాను. నేను 2 జతలు తీసుకున్నానండి గొలుసులు. ఒకటి డైలీ వేర్ ఉంటుంది, ఒకటి ఎక్కడికన్నా వెళ్ళేదానికి ఉంటుందని చెప్పేసి రెండు జతలు తీసుకున్నాను నేను గొలుసులు. చాలా బాగా నచ్చి తీసుకున్నాను నేను ఇది. చూడండి, ఇది ఫస్ట్ మోడలు. ఫస్ట్ మోడల్ అంటే ఇది డైలీ వేర్ పెట్టుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను. చాలా బాగుంది. ఆ సన్నగా ఉంది, తొందరగా తెగిపోద్ది అని అనుకుంటారు, బట్ ఇదే లైఫ్ ఉంటుందంట. నేను అడిగితే చెప్పారు నాకు గోల్డ్ షాప్లో, సన్నగా ఉన్నవి, లావుగా ఉన్నవి అయితే తొందరగా కట్ అవుతాయి అన్నట్టు చెప్పారు. అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా డైలీ వేర్కి ఈ విధంగా తీసుకున్నాను. సన్నగా థ్రెడ్ మోడలు, అక్కడక్కడ బాల్స్ వచ్చి ఉంటాయి, సిల్వర్ బాల్స్. చూడండి, ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. చాలా బాగా అనిపించింది నాకు ఇది, సింపుల్గా అనిపించింది. బట్ కొన్ని కలర్ బాల్స్ అవంతా కూడా ఉన్నాయి. నాకెందుకో ఇట్లా ప్లెయిన్గా నచ్చి నేను ఈ విధంగా ప్లెయిన్ సెలెక్ట్ చేసుకున్నాను. ఇది అందులో డైలీ వేర్కి కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఈ మువ్వలు ఇదంతా పూసలు అవన్నీ కొంచెం అన్కంఫర్ట్ ఉంటుందని ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇంకో జత చూపిస్తాను ఇప్పుడు నేనేం తీసుకున్నాను అనేది. ఇది ఫ్యాన్సీ వేర్లో ఇంకొక జత తీసుకున్నాను. నేను రెండు ఫ్యాన్సీనే ప్రిఫర్ చేశానండి. ఫస్ట్ నుంచి కూడా ఫ్యాన్సీ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా నేను ఫ్యాన్సీనే యూస్ చేస్తాను. ఇది ఒక జత చూడండి. ఇదైతే ఇంకా చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా బయటకు వెళ్ళేటప్పుడు కానీ ఏదన్నా పార్టీస్ ఫంక్షన్స్కి పెట్టుకోవచ్చు. నేను పెద్ద పెద్ద మువ్వలు అయితే పెట్టుకోలేనండి, అందుకని సింపుల్గానే చిన్నగా చిన్న వాటిల్లోనే తీసుకున్నాను. చూడండి, దగ్గరగా చూపిస్తాను. ఇక్కడ పూసలు ఉన్నాయి కదా, రెడ్ పూసలు ఉన్నాయి. ఒకటి వచ్చి మధ్యలో పర్ల్ ఉంది, అది రియల్ది, ముత్యం వచ్చే రియల్ది. దాని కింద మళ్ళీ సిల్వర్ కప్ ఒకటి ఇచ్చినారు చూడండి. దాని ఫినిషింగ్ ఓవరాల్గా చాలా బాగుంది. దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇది రియల్ ముత్యం అండి అది.
ఈ విధంగా బంచెస్ వచ్చి ఉంటాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి. నాకైతే ఓవరాల్గా లుక్ చాలా నచ్చింది. కలర్ కానీ ముత్యము ప్లస్ రెడ్ పూసలు చాలా బాగా నచ్చి తీసుకున్నాను నేను. ఇప్పుడు రెండు కలిపి చూపిస్తున్నాను చూడండి. ఓవరాల్గా ఈ విధంగా ఉంటుంది. హుక్ ఈ విధంగా ఇచ్చినారు చూడండి. నాకైతే రెండు జతలు నచ్చి తీసుకున్నాను. ఈ రెండుటి కాస్ట్ వచ్చి నాకు 8000 పడిందండి. 8000 కాదు, 8000కి 9000కి మధ్యలో పడింది కాస్ట్ ఇది రెండు కలిపి. నాకైతే రెండు నచ్చి తీసుకున్నాను. మీకు వీటిలో ఏది నచ్చిందో కామెంట్ చేయండి. రెండు నచ్చినా కామెంట్ చేయండి. ఇవి ఒకసారి నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి కాలుకి ఎట్లా ఉంటాయనేది. ఇవి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది. డైలీ పెట్టుకుంటే మనకి వేసుకునే బట్టలకి అనేవి పూసలు అనేవి తగులుకుంటూ అన్కంఫర్ట్గా ఉంటుంది. అందుకని ఎప్పుడన్నా ఒకసారి అయితే ఇబ్బంది ఉండదు కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను నేను. ఈ విధంగా ఉంటుంది ఓవరాల్ లుక్ ఇది. ఇది ఒక జత. ఇప్పుడు ఇంకో జత పెట్టుకొని చూపిస్తానండి. నాకు ఈ రెండిట్లో కల్లా కూడా ఇదైతే ఎక్కువ నచ్చింది. అది కూడా నచ్చింది, నచ్చే తెచ్చుకున్నాను కాబట్టి. బట్ ఇదైతే ఎక్కువ సింపుల్గా అనిపించింది నాకు. ఇది చూడండి ఎలా ఉందో, చాలా సింపుల్గా ఉందండి. మామూలు వెండికి ఈ వెండికి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. ఇదే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటుంది, కొంచెం తేడాలో ఉంటుంది. మామూలు వెండి వచ్చి కొంచెం తక్కువ కాస్ట్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్ వీటన్నిటికి. ఇది ఓవరాల్ లుక్ అండి. ఇది వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.